హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేలు ఎలా ఉందో. ఇది మన రైతు వచ్చేసి తెల్లదోమ, పేనుబంక, అలాగే పచ్చదోమ ఎక్కువగా ఉండటం వల్ల మన రైతు అనేది చూడండి పోలీస్ చూడండి ఫ్రెండ్స్ చేను ఎలా ఉందో. పోలీస్ పోలీసు అలాగే పిఐ వారి ఒషిన్ స్ప్రే చేశారు. చూడండి పిఐ వారి ఒషిన్ ఒషిన్ స్ప్రే చేయటం వల్ల చేను అయితే చాలా క్వాలిటీగా అయితే వచ్చింది. అలాగే నీకు పేనుబంక చూడండి, అలాగే పేనుబంక, తెల్లదోమ, అలాగే నీకు పచ్చదోమ అయితే బాగా పోయిందని రైతు అయితే చెప్తున్నాడు. అలాగే నీకు చేను క్వాలిటీ కూడా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో చేను. ఈ మందులు స్ప్రే చేసినందుకు మన రైతు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అలాగే ఇప్పుడు మంచి పూత గోడ మీద చూడండి ఫ్రెండ్స్, మంచి గోడ పూత వస్తుంది. మంచి కాపుకు రావటం వల్ల రైతుకైతే ఉపయోగం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చేను చాలా నీట్గా అయితే ఉంది.